గౌతమ బుద్ధుడు అసలు సాధన అనేది లేకుండా గౌతమ బుద్ధుడికి అలా ముఖం చూడటం వల్ల, ఆయన సందర్శించడం వల్ల, ఆయన శాంతిని ఆయన అనుభవిస్తున్న ఆనందం, ఆయన శాంతి అనుభవిస్తున్న శాంతి, ఆయన అనుభవిస్తున్న నిర్వాణ స్థితి గురించి చూడటం వల్ల 150 మందికి ఆత్మజ్ఞానం అయ్యారు. ఇంకా నుంచోటాలు గోడ కుర్చీలు లేవండి అసలు. ఊరికే ఆ ఫేస్ని చూడటం 150 మందికి జ్ఞానం. అంటే ఆ ముఖంలో ఆనందం అలా ఊగిసలాడగలుగుతారు. అంటే ఆ ముఖాన్ని చూస్తుంటే మనకి ఎంత ఎంజాయ్మెంట్ వచ్చేస్తుంది అనుకోండి, విసుగులేని ఎంజాయ్మెంట్ వచ్చేస్తుంది. ఇప్పుడు గాడి తిన్నాం అనుకోండి బాగానే ఉంటుంది. రెండో గాడి తిన్నప్పుడు అండి బాగుందో లేదో, ఇంకో మూడో గాడి తిన్నప్పుడు విసుగు వస్తుంది, ఇంక వద్దు అనిపిస్తుంది. అలా కాదు, ఆ మహాజ్ఞానం చూసేటప్పుడు విసుగు లేని ఆనందం, విసుగు లేని శాంతి. ఈ క్షణమే ఇప్పుడే కొత్తగా శాంతి అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు గంట సేపు నువ్వు అనుభవిస్తే ఇదే ఇప్పుడే ఇప్పుడే కొత్తగా ఇది అనిపిస్తున్నాను అనిపిస్తుంది ప్రతి క్షణం కూడా. ఇక చూడటం వల్ల 150 మందికి జ్ఞానం వచ్చిందంటే, అంటే ఆ సుఖంలో, ఆ మహాశాంతిలో, ఆ జ్ఞాన సముద్రంలో, శాంతి సాగరంలో, ఆ నిర్వాణ స్థితిలో లోపల ఊగిసలాడుతుంటే ఆ ముఖ వర్చస్సు చూసి 150 మందికి.